నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకత్రింశః సర్గః 31వ సర్గ. రావణుడు మాహిష్మతికి వెళ్ళుట, అక్కడ కార్తవీర్యార్జునుని కానక మంత్రులతో కలసి వింధ్య పర్వత ప్రాంతమునందున్న నర్మదా నదిలో స్నానము చేసి శివుణ్ణి ఆరాధించుట.
తతో రామో మహాతేజా విస్మయాత్ పునరేవ హి ఉవాచ ప్రణతో వాక్యమగస్త్యం ఋషి సత్తమం.
అప్పుడు మహాతేజశాలి అయిన రాముడు నమస్కరించుచు ఋషులలో శ్రేష్ఠుడైన అగస్త్యునితో ఆశ్చర్యపూర్వకముగా ఇట్లు పలికెను.
భగవన్ రాక్షసః క్రూరో యదా ప్రభృతి మేదినీం పర్యటత్కిం తదా లోకాః శూన్యా ఆసన్ ద్విజోత్తమా.
పూజ్యుడవైన ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, క్రూరుడైన రావణుడు సంచరించు కాలమునందు లోకములలో ఎవరూ శూరులే లేకపోయిరా.
రాజా వా రాజమాత్రో వా కిం తదా నాత్ర కశ్చన ధర్షణం యత్ర న ప్రాప్తో రావణో రాక్షసేశ్వరః.
రాక్షసరాజైన రావణుణ్ణి ఎదిరించగలిగిన క్షత్రియుడైన రాజ్యపాలకుడు గాని క్షత్రియేతరుడైన రాజ్యపాలకుడైన గాని లేకుండెనా?
ఉతాహో హతవీర్యాస్తే బభూవుః పృథివీక్షితః బహిష్కృతావరాస్త్రైశ్చ బహవో నిర్జితా నృపాః.
లేదా రాజులందరూ హతవీర్యులై పరాక్రమమును కోల్పోయి శ్రేష్టములైన అస్త్రాల జ్ఞానము లేనివారై ఓడిపోయినారా?
రాఘవస్య వచః శ్రుత్వా అగస్త్యో భగవాన్ ఋషిః ఉవాచ రామం ప్రహసన్ పితామహ ఇవేశ్వరం.
పూజ్యుడైన అగస్త్య మహాముని రాముని మాటలు విని నవ్వుచు బ్రహ్మదేవుడు ఈశ్వరునితో చెప్పినట్లు ఆతనికి ఇట్లు చెప్పెను.
ఇత్యేవం బాధమానస్తు పార్థివాన్ పార్థివర్షభా చచార రావణో రామ పృథివీం పృథివీపతే.
రాజులలో శ్రేష్ఠుడా మహారాజా ఓ రామ, రావణుడు ఈ విధముగా రాజులను పీడించుచు భూమియందు సంచరించెను. తతో మాహిష్మతీం నామ పురీం స్వర్గపురీ ప్రభాం సంప్రాప్తో యత్ర సాన్నిధ్యం సదాసీద్వసురేతసః. అతడు అమరావతితో సమానమైన మాహిష్మతీపురమును చేరెను. ఆ పురమునందు అగ్నిదేవుడు ఎల్లప్పుడూ సన్నిహితుడై ఉండెడివాడు. తుల్య ఆసీన్నృపస్తస్య ప్రభావాద్వసురేతసః అర్జునో నామ యత్రాగ్నిః శరకుండేశయః సదా. శత్రుబాధా నివృత్తి కొరకై చేయు అభిచార ప్రయోగము కోసమై ఆ నగరములో నిత్యము రెల్లుగడ్డి చుట్టూ కప్పిన అగ్నికుండములో అగ్ని ఉండెడిది. అట్టి ఆ నగరములో ఆ అగ్నితో సమానమైన ప్రభావము కల అర్జునుడు ఉండెడివాడు. తమేవ దివసం సోథ హైహయాధిపతిర్బలీ అర్జునో నర్మదాం రంతుం గతః స్త్రీభిః సహేశ్వరః. బలశాలి సమర్థుడు అయిన కార్తవీర్యార్జునుడు ఆ రోజునే నర్మదా నదిలో స్త్రీలతో కలిసి విహరించుటకై వెళ్ళెను. తమేవ దివసం సోథ రావణస్తత్ర ఆగతః రావణో రాక్షసేంద్రస్తు తస్యామాత్యా న పృచ్ఛత. ఆ రోజునే రావణుడు అక్కడికి వచ్చెను. రాక్షసరాజైన ఆ రావణుడు ఆతని అమాత్యులను ఇట్లు అడిగెను. క్వార్జునో నృపతి శీఘ్రం సమ్యగాఖ్యాతుమర్హథ రావణోహమనుప్రాప్తో యుద్ధేప్సుర్నృవరేణః. రాజైన కార్తవీర్యార్జునుడు ఎక్కడున్నాడో చెప్పుడు. నేను రావణుడను, ఆ రాజుతో యుద్ధము చేయుటకై వచ్చినాను. మమాగమనమప్యగ్రే యుష్మాభిః సన్నివేద్యతాం ఇత్యేవం రావణేనోక్తాస్తే మాత్యాః సువిపశ్చితః అబ్రువన్ రాక్షసపతిమసాన్నిధ్యం మహీపతేః. మీరు నేను వచ్చినట్లుగా ఆతనికి తెలుపుడు. రావణుని మాటలు విని మంచి పండితులైన ఆ అమాత్యులు రాజు అక్కడ లేడను విషయమును తెలుసుకుని రావణునకు తెలిపిరి. శ్రుత్వా విశ్రవసః పుత్రః పౌరాణామర్జునం గతం అపసృత్యా గతో వింధ్యం హిమవత్సన్నిభం గిరిం. అర్జునుడు ఎక్కడికో వెళ్ళినట్లు పౌరుల వలన తెలిసికొని రావణుడు హిమవత్పర్వతముతో సమానమైన వింధ్య పర్వతమునకు వెళ్ళెను. సతమభ్రమివావిష్టముద్భ్రాంతమివ మేదినీం అపశ్యద్రావణో వింధ్యమాలిఖంతమివాంబరం సహస్రశిఖరోపేతం సింహాధ్యుషిత కందరం.
ఆ రావణుడు ఆకాశములో ప్రవేశించినదా అన్నట్లు, భూమిని చీల్చుకొని వచ్చిందా అన్నట్లు ఉన్న ఆ వింధ్య పర్వతమును చూచెను. అనేక శిఖరములతో సింహములు నివసించుచున్న గుహలతో ప్రకాశించుచున్న ఆ పర్వతము ఆకాశమును ఉరయుచున్నట్లు ఉండెను. ప్రపాతపతితైః శీఘ్రైః సాట్టహాసమివాంబుభిః దేవదానవ గంధర్వైః సాప్సరోభిః సకిన్నరైః స్వస్త్రీభిః క్రీడమానైశ్చ స్వర్గభూతం మహోచ్ఛ్రయం నదీభిః స్యందమానాభిః స్ఫటిక ప్రతిమం జలం ఫణాభిశ్చల జిహ్వాభిరనంతమివ విష్ఠితం ఉత్క్రామంతం దరీమంతం హిమవత్సన్నిభం గిరిం పశ్యమానస్తతో వింధ్యం రావణో నర్మదాం యయౌ. ఆ వింధ్య పర్వతము ఎత్తైన ప్రదేశముల నుండి వేగముగా క్రిందికి పడుచున్న జలములతో అట్టహాసము చేయుచున్నట్లు ఉండెను. దేవదానవ గంధర్వులు అప్సర స్త్రీలతోనూ కిన్నరులు తమ స్త్రీలతోనూ అక్కడ క్రీడించుచుండుటచే అది స్వర్గము వలె ఉండెను. చాలా ఎత్తైన ఆ పర్వతము స్ఫటికము వంటి శుభ్రమైన జలముతో ప్రవహించుచున్న నదులతో కదలుచున్న నాలుకలు గల పడగలతో నిలచిన ఆదిశేషుడు వలె ఉండెను. పైకి లేచుచున్నట్లు కనబడుచు అనేక గుహలతో నిండి ఉన్న ఆ పర్వతము హిమవత్పర్వతము వలె ఉండెను. అట్టి వింధ్యగిరిని చూచుచు రావణుడు నర్మదా నది దగ్గరకు వెళ్ళెను. చలోపలజలాం పుణ్యాం పశ్చిమోదధిగామినీం మహిషైః సృమరైః సింహైః శార్దూలర్క్షగజోత్తమైః ఉష్ణాభితప్తైస్తృషితైః సంక్షోభిత జలాశయాం చక్రవాకైః సకారండైః సహంసజలకుక్కుటైః సారసైశ్చ సదా మత్తైః కూజద్భిః సుసమావృతాం ఫుల్లద్రుమకృతోత్తంసాం చక్రవాకయుగస్తనీం విస్తీర్ణపులినశ్రోణీం హంసావలి సుమేఖలాం పుష్పరేణ్వనులిప్తాంగీం జలఫేనామలాం శుకాం జలావగాహ సుస్పర్శాం ఫుల్లోత్పల శుభేక్షణాం పుష్పకాదవరుహ్యాశు నర్మదాం సరితాం వరం ఇష్టామివ వరాం నారీమవగాహ్య దశాననః సతస్యాః పులినే రమ్యే నానాముని నిషేవితే ఉపోపవిష్టః సచివైః సార్ధం రాక్షస పుంగవః.
పవిత్రమైన ఆ నర్మదా నదిలో రాళ్లు దొర్లుచుండెను, నీరు ప్రవహించుచుండెను. ఆ నది పశ్చిమ సముద్రము వైపు ప్రవహించుచుండెను. వేడికి బాధపడుచున్న దప్పికొన్న మహిషములు, సృమరములు, సింహములు, పులులు, భల్లూకములు, ఉత్తమ గజములు దీనిలో ప్రవేశించి జలమును కలుషితము చేయుచుండెను. చక్రవాకములు, కారండవములు, హంసలు, నీటికోళ్లు, సారసపక్షులు మొదలైన మదించి కూయుచున్న జలపక్షులు అంతటా దీనిని ఆవరించి ఉండెను. తీరము మీద ఉన్న వికసించిన పువ్వులతో నిండిన వృక్షములే శిరోభూషణముగా ధరించిన చక్రవాకముల జంటలు అనెడు స్తనములతో, విశాలములైన ఇసుక తిన్నెలు అనెడు పిరుదులతో, హంసపంక్తులు అనే వడ్డాణముతో, పుప్పొడి అనే అంగరాగము పూసికొని, నీటి నురుగు అనే తెల్లని వస్త్రము ధరించి, వికసించిన నల్ల కలువలు అనే సుందరములైన నేత్రములతో ఆ నర్మద ఒక సుందరి వలె ఉండెను. నీటిలో ప్రవేశించుటచే సుఖకరమైన స్పర్శను కలిగించుచుండెను. ఇట్లు ఇష్టురాలైన స్త్రీవలె ఉన్న నదులలో శ్రేష్టమైన ఆ నర్మదను చూచి రావణుడు పుష్పకము నుండి దిగి, అనగా యువతిని ఆశ్లేషించినట్లు ఆ నదిలో ప్రవేశించెను. పిమ్మట ఆ రాక్షస శ్రేష్ఠుడు అనేక మునుల చేత సేవింపబడిన దాని ఇసుక తిన్నెలపై మంత్రులతో కలిసి కూర్చుండెను. ప్రఖ్యాయ నర్మదాం సోథ గంగేయమితి రావణః నర్మదా దర్శనే హర్షమాప్తవాన్ సదశాననః ఉవాచ సచివాంస్తత్ర సలీలం శుకసారణౌ. పిమ్మట ఆ రావణుడు ఈ నదియే గంగ అని నర్మదను శ్లాఘించి ఆ నదిని చూచినందుకు సంతోషించుచు విలాసపూర్వకముగా మంత్రులతోనూ శుకసారణులతోనూ ఇట్లు పలికెను. ఏష రశ్మి సహస్రేణ జగత్కృత్వేవ కాంచనం తీక్ష్ణతాపకర సూర్యో నభసో మధ్యమాస్థితః మామాసీనం విదిత్వైవ చంద్రాయతి దివాకరః. ఈ సూర్యుడు సహస్ర కిరణముల చేత జగత్తును కనకమయమైనట్లు చేసి తీవ్రమైన తాపమును కలిగించుచు ఆకాశ మధ్యము చేరినాడు. నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను అని తెలియగానే ఈ సూర్యుడు చంద్రుడు వలె చల్లగా ప్రకాశించుచున్నాడు. నర్మదా జలశీతశ్చ సుగంధి శ్రమనాశనః మద్భయాదనిలో హ్యేష వాత్యసౌ సుసమాహితః.
గాలి కూడా నాకు భయపడి నర్మదా నదీ జలము చేత చల్లనై మంచి సువాసన కలదై శ్రమను తొలగించుచు చాలా సావధానమై వీచుచున్నది. ఇయం చాపి సరిచ్ఛ్రేష్ఠా నర్మదా శర్మ వర్ధనీ నక్రమీన విహంగోర్మిః సభయే వాంగనాస్థితా. మొసళ్లతోనూ మీనములతోనూ పక్షులతోనూ తరంగములతోనూ కూడిన సుఖమును వృద్ధి పొందించే నదులలో శ్రేష్టమైన ఈ నర్మదా నది భయపడుచున్న స్త్రీ వలె ఉన్నది. తద్భవంతః క్షతాశస్త్రైర్నృపైరింద్రః సమైర్యుధి చందనస్య రసేనేవ రుధిరేణ సముక్షితాః. ఇంద్రునితో సమానులైన రాజులు యుద్ధమునందు ఆయుధములచే కొట్టుటచే మీరు ఎర్రని చందన రసము వంటి రక్తము చేత పూయబడి ఉన్నారు. తేయూయమవగాహద్భం నర్మదాం శర్మదాం శుభాం సార్వభౌమముఖామత్తా గంగామివ మహాగజాః. అందుచేత మీరు సార్వభౌమము మొదలైన మదించిన దిగ్గజములు గంగలో ప్రవేశించినట్లు సుఖమునిచ్చే పవిత్రమైన నర్మదలో దిగి స్నానము చేయుడు. అస్యాం స్నాత్వా మహానద్యాం పాప్మనో విప్రమోక్ష్యథ అహమప్యద్య పులినే శరదిందు సమప్రభే పుష్పోపహారం శనకైః కరిష్యామి కపర్దినః. ఈ మహానదిలో స్నానము చేసి పాప విముక్తులు అవండి. నేను కూడా ఇప్పుడు చంద్రుని వంటి కాంతిగల ఇసుక తిన్నె మీద మెల్లగా శివునకు పుష్పములు సమర్పించి పూజ చేసెదను. రావణేనైవ ముక్తాస్తు ప్రహస్తశుక సారణాః సమహోదర ధూమ్రాక్షా నర్మదాం విజగాహిరే. రావణుడు చెప్పిన విధముగా ప్రహస్త శుక సారణ మహోదర ధూమ్రాక్షులు నర్మదా నదిలో ప్రవేశించిరి. రాక్షసేంద్ర గజైస్తైస్తు క్షోభితా నర్మదా నదీ వామనాంగన పద్మాద్యైరంగా ఇవ మహాగజైః. ఆ నర్మదా నదిని వామనము, అంజనము, పద్మము మొదలైన దిగ్గజములు గంగానదిని వలె రాక్షసేంద్రులు అనే గజములు కలచివేశెను. తతస్తే రాక్షసాః స్నాత్వా నర్మదాయాం మహాబలాః ఉత్తీర్య పుష్పాణ్యాజహ్రుర్బల్యర్థం రావణస్య తు. పిదప బలశాలులైన రాక్షసులు నర్మదలో స్నానము చేసి పైకి లేచి వచ్చి రావణుని పూజ కొరకై పుష్పములు తీసుకొని వచ్చిరి. నర్మదా పులినే హృద్యే శుభ్రాభ్ర సదృశ ప్రభే రాక్షసైస్తు ముహూర్తేన కృతః పుష్పమయో గిరిః. తెల్లని మేఘము వంటి కాంతిగల మనోహరమైన నర్మదా నది ఇసుక తిన్నె మీద ఆ రాక్షసులు ముహూర్త కాలములో పుష్పముల పర్వతమును ఏర్పరచిరి. పుష్పేషూపహృతేష్వేవం రావణో రాక్షసేశ్వరః అవతీర్ణో నదీం స్నాతుం గంగామివ మహాగజః. ఈ విధముగా పుష్పములు తీసుకొని వచ్చిన పిమ్మట రాక్షసరాజైన రావణుడు మహాగజము గంగలో ప్రవేశించినట్లు స్నానము చేయుటకై నర్మదలో దిగెను. తత్ర స్నాత్వా చ విధివజ్జప్త్వా జప్యమనుత్తమం నర్మదా సలిలాత్ తస్మాదుత్తతారస రావణః. రావణుడు ఆ నదిలో స్నానము చేసి శ్రేష్టమైన జపించదగిన మంత్రమును జపించి ఆ నర్మదా జలము నుండి పైకి లేచెను. తతః క్లిన్నాంబరం త్యక్త్వా శుక్లవస్త్ర సమావృతః రావణం ప్రాంజలిం యాంతమన్వయుః సర్వరాక్షసాః తద్గతీవశమాపన్నా మూర్తిమంత ఇవాచలాః. తడిసిన వస్త్రము విడిచి తెల్లని వస్త్రము ధరించి అంజలి ఘటించి వెళ్ళుచున్న ఆ రావణుని వెనుకనే మిగిలిన రాక్షసులందరూ ఆతని గతికి వశములైన మనుష్య రూపము ధరించిన పర్వతములు వలె వెళ్ళిరి. యత్ర యత్ర చ యాతి స్మ రావణో రాక్షసేశ్వరః జాంబూనదమయం లింగం తత్ర తత్ర స్మ నీయతే. రావణుడు ఏ ఏ ప్రదేశములకు వెళ్ళేవాడో ఆయా ప్రదేశములకు రాక్షసులు బంగారు శివలింగమును తీసుకొని వెళ్ళుచుండిరి. వాలుకావేది మధ్యేతు తల్లింగం స్థాప్య రావణః అర్చయామాస గంధైశ్చ పుష్పైశ్చామృతగంధిభిః. రావణుడు బంగారు లింగమును ఇసుకతో నిర్మించిన తిన్నె మధ్యయందు నిలిపి దానికి చందనాది గంధముల చేత అమృత గంధములైన పుష్పముల చేత పూజ చేసెను. వివరణ: కైలాసము దగ్గర శివుని చేతిలో పరాభవము పొందినది మొదలు రావణుడు ప్రతినిత్యము శివపూజ చేసేవాడు. శివలింగమును ఎక్కడికి వెళ్ళినా అక్కడికి తీసుకొని వెళ్ళేవాడు. సువర్ణ లింగ పూజ ఐశ్వర్యప్రదము అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. తతః సతామార్తిహరం పరం వరం వరప్రదం చంద్రమయూఖభూషణం సమర్చయిత్వా స నిశాచరో జగౌ ప్రసార్య హస్తాన్ ప్రణనర్త చాగ్రతః.
పిమ్మట రావణుడు సత్పురుషుల పీడలను పోగొట్టువాడు, సర్వోత్తముడు, శ్రేష్ఠుడు, వరములను ఇచ్చువాడు, చంద్రుణ్ణి శిరోభూషణముగా ధరించినవాడు అయిన ఆ మహేశ్వరుణ్ణి పూజించి సామగానము చేసెను. ఆ శివుని ఎదుట హస్తములు చాపి నృత్యము కూడా చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.